మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. అండ్ ఇదంతా ఫ్లవర్ డిజైన్. బేస్మెంట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇది కూడా డీప్ నక్షిలోనే వస్తుంది. డిఫరెంట్ ఆఫ్ బేస్మెంట్స్ కూడా మీరైతే చేంజ్ చేయించుకోవచ్చు. ఫ్లవర్స్ కానీ ఇట్లా బౌల్ సెట్ అండి, కంప్లీట్ గా కట్ వర్క్ డిజైన్ లో వస్తుంది. నార్మల్ గా ఇట్లా లత డిజైన్ వచ్చేస్తుంది కంప్లీట్ గా. ఈ ఫ్రూట్ బౌల్ సెట్ మొత్తం కూడా కింద బేస్మెంట్ కూడా చూడొచ్చు. దీని వెయిటేజ్ కూడా వచ్చేసరికి మీకు అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ లో వచ్చేస్తుంది. కర్వ్డ్ లాగా ఇచ్చేసాము మొత్తం బౌల్ సెట్ అంతా కూడా. టూ సైడ్స్ కూడా ఇటు పీకాక్స్ ఇచ్చేసారు, ఇటు టూ సైడ్స్ వచ్చేసరికి ఎలిఫెంట్ ఫేసెస్ అన్నమాట. ఈ శంకు చక్ర నామాలు అనేది మిడిల్ పార్ట్ లో మనకి హైలైట్ చేసాము. మధ్యలో బాలాజీని పెట్టేసి ఇటు మనకి చక్రం అండ్ అలాగే శంకు నక్షి ఫినిషింగ్ లో వస్తుంది. వితౌట్ గాడ్స్ అండి. వితౌట్ గాడ్స్ లో మనకి డీప్ నక్షి ఫినిషింగ్ లో వస్తుంది. అక్కడక్కడ మనకి ఇట్లా ప్యారెట్స్ కూడా ఉన్నాయి చూడండి. కంప్లీట్లీ అంత డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి మొత్తం చూసుకుంటే. ఇదంతా డీప్ నక్షి ఫినిషింగ్ లో వచ్చేస్తుందండి. ఇందులో కూడా ఫ్లవర్ వాజ్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదు కలసం లాగా మల్టీ పర్పస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు బిలో నైన్ హండ్రెడ్ గ్రామ్స్ లో వస్తుంది. పీకాక్స్ వచ్చేసి వస్తుంది అనమాట కంప్లీట్ గా. ఇట్లా లక్ష్మీదేవి కాకుండా మీకు గణేష్ లేదంటే మీకు రాధాకృష్ణ ఎనీథింగ్ అండి, ఎలా కావాలంటే అట్లా డిజైన్ చేయించుకోవచ్చు. శంకు చక్ర నామం అనమాట కంప్లీట్లీ. ఇక్కడ చూసారా, డల్ పాలిష్ మీద మీకు నక్షిలో కొంచెం శంకు చక్ర నామం వస్తుంది. హలో అండి, so once again welcome back to Vardhaman Silvers. ఈ రోజు మన కస్టమర్స్ అందరికీ ఒక డిఫరెంట్ ఆఫ్ న్యూ కలెక్షన్స్తో మీ ముందుకైతే ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాను. సో డీప్ నక్షి ఫినిషింగ్ అనగానే చాలా మంది ఎక్కువ వెయిటేజ్లో వస్తుంది అనుకుంటారు, అట్లా ఏం అనుకోవసరం లేదు. ఈ రోజు వీడియోలో కంప్లీట్గా ఫ్రూట్ బౌల్స్ అన్నీ కూడా మీకు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి up to one one point five K Gs వరకు కూడా ఈరోజు వీడియోలో ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను. కస్టమర్స్ ఇవే కాదండి, అంటే చాలామంది కస్టమర్స్ ఏమనుకుంటున్నారంటే మన దగ్గర ఉన్న డిజైన్సే పర్చేస్ చేయాలంటే అలా కూడా అవసరం లేదు. ఫర్ సపోజ్ మా దగ్గర ఉన్న డిజైన్స్లో మీకు ఏదన్నా డిఫరెంట్ ఆఫ్ చేంజింగ్ మోడల్స్ కావాలి అంటే కూడా కస్టమైజేషన్ చేస్తాము. లేదు అనుకుంటే మీకు ఎలా నచ్చినా కూడా, అంటే ఏది అదర్ వెబ్సైట్ కానీ ఎనీ అదర్ మనకి పిక్ చూపించినా కూడా కస్టమైజేషన్ మీకు ఎంత వెయిటేజ్లో కావాలి చెప్తే అలా కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తాము. అండ్ Shop address కోసం చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది మనకి షాప్ వచ్చేసరికి Vijayawada Governorpet Jahind కాంప్లెక్స్ ఆపోజిట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. సో విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు. మన దగ్గర ఆల్ సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ మనకి విజిట్ చేయలేని వాళ్ళకి ఫర్ సపోజ్ ఈ వీడియో కానీ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఇక్కడ నుంచో చూస్తున్నారండి, అంటే మనకి యూఎస్ఏ కానీ ఆస్ట్రేలియా, కెనడా, సో అట్లాంటి వాళ్ళు కూడా వీడియో కాల్లో కస్టమర్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. చాలామంది మనకి యూఎస్ నుంచి మంచి కస్టమర్స్ కూడా ఉన్నారు. వీడియో కాల్లో చాలామంది సెలెక్షన్ చేసుకుంటారనమాట. అక్కడికి కూడా మనం ట్రాన్స్పోర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తాము. కాకపోతే ఇంటర్నేషనల్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీరే పే చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా వరకు మనం ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నాం. సో ఈరోజు మీకు చెప్పాను కదా, త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి ఫ్రూట్ బౌల్స్ అని చెప్పేసి అన్ని డిఫరెంట్ మోడల్స్ చూపిస్తున్నా అండి.
మీకు ఇక్కడ చూడొచ్చు, కంప్లీట్గా స్టాండ్ బేస్ వచ్చేసరికి మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. త్రీ బేస్మెంట్ వస్తుంది. అండ్ పైన డిజైన్ అంతా మొత్తం చూసుకుంటే కంప్లీట్గా కట్ వర్క్ అండి. ఇది మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది. అండ్ ఇదంతా ఫ్లవర్ డిజైన్, ఇట్లా ఫ్లవర్ వచ్చి కొంచెం ఇట్లా మనకి హాఫ్ ఇట్లా తోరణం ఉంటుంది కదా, సో ఇట్లా మనకి డిజైన్ అనేది డిఫరెంట్ వస్తుంది. దీని వెయిటేజ్ వచ్చేసరికి మనకి త్రీ సెవెంటీ త్రీ ఎయిటీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అట్లా మనకి కట్ వర్క్ వద్దు, ఇట్లా కొంచెం ప్లెయిన్గా ఉండాలి షేప్ అనుకునే వాళ్ళకి ఇట్లా ప్లెయిన్ వచ్చి బేస్మెంట్ వచ్చేసరికి కొంచెం స్ట్రాంగ్గా ఇచ్చామన్నమాట. బేస్మెంట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇది కూడా డీప్ నక్షిలోనే వస్తుంది. దీనికి పైన వచ్చేసరికి టూ మనకి ఇవి ప్యారెట్స్ అండి, ఇట్లా చిన్న డిఫరెంట్ ఆఫ్ డిజైన్. ఇట్లా ప్యారెట్స్ వద్దు అనుకుంటే మీరు తీపిచ్చేసుకోవచ్చు, లేదు అనుకుంటే వేరే డిఫరెంట్ ఆఫ్ డిజైన్ కావాలంటే కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇదైతే మొత్తం ఫ్లవర్ లత డిజైన్లో వచ్చేస్తుంది కంప్లీట్లీ. అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు అరౌండ్ అయితే మీకు కంప్లీట్గా ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్లో వచ్చేస్తుందండి కంప్లీట్లీ. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సేమ్ ఇదే డిజైన్ మనకి ఇదే రౌండ్ బేస్మెంట్, కాకపోతే కొంచెం దీనికి కట్ వర్క్ అనేది హైలైట్ చేసాము. దానికి ప్లెయిన్ వచ్చింది కదా, ఇది కట్ వర్క్ అనమాట. ఈ ఫ్లవర్ డిజైన్ అంతా కూడా కంప్లీట్లీ చేంజ్ అయిపోతుంది చూడండి. అండ్ కింద బేస్మెంట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చేసారు. ఫర్ సపోజ్ ఈ బౌల్ ఇక్కడ వరకు నచ్చిందండి, ఈ బేస్మెంట్ వద్దు అనుకుంటే మీరు ఇట్లా డిఫరెంట్ ఇట్లా త్రీ బేస్మెంట్స్ కానీ, లేదు ఫ్లవర్ వద్దకపోతే మనకి ఎలిఫెంట్స్ ఇట్లా ఫ్లవర్స్ ఏదన్నా అట్లా డిఫరెంట్ ఆఫ్ బేస్మెంట్స్ కూడా మీరైతే చేంజ్ చేయించుకోవచ్చు. అండ్ దీని వెయిటేజ్ కూడా వచ్చేసరికి మీకు అరౌండ్ అయితే అవైలబుల్గా ఉంది కంప్లీట్గా మీకు seven hundred seven fifty eight hundred గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇంకా కొంచెం పెద్ద సైజ్ కావాలి, ఫ్రూట్ అండ్ మనకి ఫ్లవర్స్ కానీ ఇట్లా బౌల్ సెట్ అండి కంప్లీట్గా ఓవెల్ షేప్లో వచ్చేస్తుంది. ఇది మొత్తం కట్ వర్క్ డిజైన్లో వస్తుంది. టూ ఇట్లా మనకి కొంచెం హ్యాండిల్ క్యారీ చేయడానికి టూ ఎలిఫెంట్ ఫేసెస్ అండి, ఇక్కడ చూడొచ్చు ఎలిఫెంట్ ఫేసెస్. ఈ ఎలిఫెంట్ ఫేసెస్ అంటే ఒక కస్టమర్ అయితే ఎలిఫెంట్స్ నచ్చి ఇట్లా కస్టమైజేషన్ చేయించుకున్నారు. లేదు ఎలిఫెంట్స్ వద్దు అనుకుంటే పీకాక్స్ కానీ ప్యారెట్స్ కానీ ఇట్లా ఎనీథింగ్ అండి, అట్లా కూడా డిజైన్ అయితే చేయించుకోవచ్చు. ఇది మొత్తం మీకు ఇక్కడ చూడొచ్చు, ఇట్లా టూ పీకాక్స్ అయితే ఇట్లా ఫెదర్ లాగా ఇచ్చి దాని చుట్టూతా కూడా మీకు లత డిజైన్ అనేది హైలైట్ అవుతుంది కంప్లీట్గా. నేను చెప్పాను కదా బేస్మెంట్ ఇది కావాలనుకుంటే ఇట్లా స్ట్రాంగ్ బేస్మెంట్ రౌండ్గా బేస్మెంట్ చేయించుకోవచ్చు, లేదు అనుకుంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సపరేట్ బేస్మెంట్స్ కూడా అయితే చేయించుకోవచ్చు. దీని వెయిటేజ్ వచ్చేసరికి అరౌండ్ మీకు ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ సిక్స్టీ గ్రామ్స్లో వచ్చేస్తుంది ఇన్ the heavy size కూడా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే చెప్పాను కదండి మీకు ఇక్కడ ఇది టూ సైడ్స్ కూడా ఇది స్వాన్ అన్నమాట. ఈ స్వాన్స్ అనేవి మీకు కొంచెం పెద్ద సైజ్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ మోడల్స్ అండి కంప్లీట్గా. అసలు ఒకదానికి ఒకదానికి కంపారిటీ చేసుకుంటే మన దగ్గర అంతా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అనేది అప్డేట్ అయితేనే ఉంటుంది. సో ఇది కూడా మీకు నక్షిలోనే డీప్ నక్షి, పైన వచ్చేసరికి జాల్ కట్ అనేది జాలీ కట్ అంటారు కదా, సో ఆ కట్ వస్తుంది. కింద అంతా కూడా మీకు నార్మల్గా ఇట్లా లత డిజైన్ వచ్చేస్తుంది కంప్లీట్గా. ఈ ఫ్రూట్ బౌల్ సెట్ మొత్తం కూడా కింద బేస్మెంట్ కూడా చూడొచ్చు. దీని వెయిటేజ్ కూడా వచ్చేసరికి మీకు అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ ఇదే చూసుకుంటే మీకు హాఫ్ కేజీలో కావాలి అనుకుంటే బేస్మెంట్ కూడా మనమైతే ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసాం, త్రీ బేస్మెంట్. అండ్ బౌల్ చుట్టూతో మొత్తం కూడా ఇట్లా మీకు డీప్ నక్షి లత డిజైన్లు వచ్చేసరికి పైనంతా కూడా మీకు కర్వ్డ్ అండి, ఇట్లా కొంచెం కర్వ్డ్ లాగా ఇచ్చేసాము. మొత్తం బౌల్ సెట్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఫర్ సపోజ్ ఎట్లా అండి అంటే మీరు పెద్ద సైజ్ కావాలన్నా చిన్న సైజ్ కావాలన్నా ఎట్లా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అనుకుంటే ఈ డిజైన్ నచ్చిందండి, దీంట్లో మీకు వన్ కేజీలో కావాలి, అప్పుడు సేమ్ ఇదే డిజైన్ స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ ఇవ్వచ్చు. లేదు ఇదే డిజైన్ మీకు కొన్ని బౌల్స్ కావాలంటే three bowls, two bowls, four bowls అలా కావాలంటే కూడా కస్టమైజేషన్ చేస్తాము. సో ఇంకా బౌల్ సెట్లో చూసుకుంటే ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. కంప్లీట్గా ఇది మొత్తం చూసుకుంటే ఇక్కడ చూసారా, నేను చెప్పినట్టు ఇక్కడ చూడండి టూ సైడ్స్ కూడా ఇటు పీకాక్స్ ఇచ్చేసారు, ఇటు టూ సైడ్స్ వచ్చేసరికి ఎలిఫెంట్ ఫేసెస్ అన్నమాట. సో ఇట్లా డిఫరెంట్ ఆఫ్ డిజైన్ అండి కంప్లీట్ మొత్తం కూడా. ఇదంతా మీకు లతా డిజైన్ వచ్చేస్తుంది అండ్ బేస్మెంట్స్ కూడా డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ వెయిటేజ్ వచ్చేసరికి అయితే ఇది మనకి five hundred to six hundred గ్రామ్స్లో వచ్చేస్తుంది. అన్నీ డిఫరెంట్ అండి. ఇప్పుడు దాకా చూపించిన బాల్స్ మొత్తం కూడా different of new collection. And next చూసుకుంటే ఇక్కడ గంగాల అనమాట. గంగాలల్లో కూడా మీకు త్రీ ఆఫ్ డిఫరెంట్ డిజైన్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది చూసుకోవచ్చు, కంప్లీట్ శంకు చక్ర నామాలు. ఈ శంకు చక్ర నామాలు అనేది మిడిల్ పార్ట్లో మనకి హైలైట్ చేసాము. ఇది కూడా డీప్ నక్షి ఫినిషింగ్లో వస్తుంది. అండ్ మనకి ఇది సైడ్స్ కూడా ఈ లత డిజైన్తో పాటు చూసుకుంటే కంప్లీట్గా ఎలిఫెంట్స్ అండి. ఇక్కడ చూడండి, ఇది ఎలిఫెంట్, ఇటు కూడా ఎలిఫెంట్స్. అండ్ కింద బేస్మెంట్ వచ్చేసరికి డిఫరెంట్ ఆఫ్ డిజైన్ ఉంటుంది. క్యారీ చేయడానికి టూ రింగ్స్ అనమాట ఇట్లా హ్యాండిల్. దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు అరౌండ్ అయితే సెవెన్ సెవెంటీ ఫోర్ గ్రామ్స్లో వస్తుంది. ఇదే శంకు చక్రనామాల్లో మనకి ఇంకా పెద్ద సైజ్ కావాలి అనుకుంటే ఇక్కడికి అక్కడికి మీకు డిజైన్ చూసారు ఎంత చేంజ్ ఉందో. ఇట్లా మనకి నక్షీలో కూడా ఒక కస్టమర్ ఎలా కావాలి వాళ్ళ టేస్ట్ అనుకుంటున్నారు అనే దాన్ని బట్టి మనం చాలా స్పెషల్గా కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తాము. చూడండి మొత్తం కూడా ఇట్లా లత డిజైన్ వచ్చింది. ఇది మనకి ఫ్రంట్ శంకు చక్రనామాలు అండ్ బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్గా సేమ్. ఫర్ సపోజ్ ఈ గంగాళం చుట్టూ కావాలి శంకు చక్ర నామాలు అనేది, ఈ గంగాళం చుట్టూ కూడా అట్లా డిజైన్ చేయొచ్చు. మనకేంటంటే కస్టమర్ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇచ్చి మిడిల్ ఆఫ్ the పార్ట్లో మనకి లత డిజైన్ హైలైట్ చేశారు. దీనికి కూడా టూ హ్యాండిల్స్ వస్తుంది. అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి అరౌండ్ మీకైతే అవైలబుల్గా ఉంది. ఇది కూడా మీకు సెవెన్ ఎయిటీ సెవెన్ అంటే సెవెన్ నైంటీ గ్రామ్స్లో వచ్చేస్తుందండి అరౌండ్. అండ్ ఫర్ ఇదే మీకు గంగాళాల్లో ఇంకా చిన్న సైజ్ కావాలి అనుకుంటే ఇక్కడ చూడండి శంకుచక్ర నామాల్లో ఎంత బాగుందో చూసారా. ఇదంతా కొంచెం ఎంబోజింగ్ అవుతుంది. అంటే ఏంటంటే శంకుచక్ర నామాలు అనేది ఇప్పుడు అదే రొటీన్ అయిపోయింది. ఇది డిఫరెంట్ అన్నమాట. మధ్యలో బాలాజీని పెట్టేసి ఇటు మనకి చక్రం అండ్ అలాగే శంకు, ఇట్లా డిఫరెంట్ అండి. అంటే మన దగ్గర ఏ థాట్ కావాలి, కస్టమర్కి ఎలా నీడ్ ఉంది, వాళ్ళకి ఎంత వెయిటేజ్లో కావాలి, వాళ్ళకి ఎలా డిజైన్ కావాలి అనేది కూడా మనం చాలా స్పెషల్గా మీరు అనుకున్న దానికి తగ్గట్టు పర్ఫెక్ట్గా కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తాము. అండ్ ఇది కూడా కంప్లీట్ చూసుకుంటే ఇట్లా మంచిగా ఎంబోజింగ్ అవడమే కాకుండా ఈ లతా డిజైన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది.
అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి అరౌండ్ మీకు అయితే ఫైవ్ హండ్రెడ్ అంటే five fifty to six hundred గ్రామ్స్లో వచ్చేస్తుంది కంప్లీట్గా. నెక్స్ట్ చూసుకుంటే గంగాళాల్లోనే ఇంకొక డిఫరెంట్ అండి. ఇదేంటంటే రాధాకృష్ణ అన్నమాట. రాధాకృష్ణ మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు. ఇందాక చెప్పాను కదా మీకు శంకుచక్ర నామాలు కావాలంటే ఇట్లా గంగాళం చుట్టూతో కూడా మీరు అదే డిజైన్ డిజైన్ చేయించుకోవచ్చు అని. ఇది రాధాకృష్ణ సేమ్ అలానే అండి. ఇది మొత్తం ట్రీ కానీ చెట్టు ఇట్లా లత డిజైన్, ఫ్లవర్ డిజైన్, కింద కూడా ఇట్లా చూడొచ్చు ఫ్లవర్ డిజైన్. కింద బేస్మెంట్లో కూడా మీకు అట్లానే వచ్చిందండి. కంప్లీట్గా మొత్తం డీప్ నక్షి ఫినిషింగ్తో వస్తుంది. థౌజండ్ సిక్స్టీ గ్రామ్స్లో వస్తుందండి ఇది గంగాళం వచ్చేసరికి. మాకు ఇంత సైజు వద్దు అనుకుంటే చిన్న సైజులో కూడా మీరు కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. ఇదేంటంటే మీకు నక్షి ఫినిషింగ్లో వస్తుంది, వితౌట్ గాడ్స్ అండి. వితౌట్ గాడ్స్లో మనకి డీప్ నక్షి ఫినిషింగ్లో వస్తుంది. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. కింద అంతా కూడా కొంచెం రౌండ్ బేస్మెంట్ ఉంటుంది. పైన కూడా వచ్చేసరికి మనకి డల్ పాలిష్ ఉంటుంది ఈ విధంగా. ఇది వెయిట్ వచ్చేసరికి అరౌండ్ మనకి ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఫ్లవర్ వాజ్ లాగా చక్కగా ఇలా మనం డెకరేట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దీని మీద కలసం కావాలనుకుంటే కలసం కూడా పెట్టుకోవచ్చు. అంటే మల్టీ పర్పస్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. దానికి దీనికి కంపారిజన్ చేసుకుంటే అందులో మీకు మ్యాంగో బంచెస్ వచ్చినాయి ఎక్కువ. ఇందులో వచ్చేసరికి మీకు లీఫ్ డిజైన్ అంటే లత డిజైన్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది. అక్కడక్కడ మనకి ఇట్లా ప్యారెట్స్ కూడా ఉన్నాయి చూడండి. కంప్లీట్లీ అంత డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి మొత్తం చూసుకుంటే. అండ్ ఆ పైన వచ్చేసరికి కొంచెం ఇట్లా కర్వ్డ్ లాగా ఇట్లా కొంచెం తోరణం షేప్లో ఉండి దాంట్లో మీకు ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. ఇట్లా చూడొచ్చు. అండ్ దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు బిలో నైన్ హండ్రెడ్ గ్రామ్స్లో వస్తుంది. అండ్ ఇవన్నీ ఏంటో ఏంటంటే మీకు వితౌట్ గాడ్స్ అండి. నెక్స్ట్ మీకు విత్ గాడ్స్లో కావాలి అనుకున్న ఇక్కడ చూడొచ్చు. అంటే ఇది మీకు డిఫరెంట్ అనమాట. కొంచెం కవ్వు ఉంటుంది, కొంచెం ఇట్లా ఒక అమ్మాయి బొమ్మలాగా రాధాకృష్ణ లాగా మొత్తం ఇట్లా చెట్టు, ఇదంతా డీప్ నక్షి ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. ఇందులో కూడా ఫ్లవర్ వాజ్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదు కలసం లాగా మల్టీపర్పస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు బిలో నైన్ హండ్రెడ్ గ్రామ్స్లో వస్తుంది. సో ఇంకా ట్రెడిషనల్గా ఉండాలి, మాకు చూడంగానే కొంచెం మంచి గ్రాండీ లుక్లా కావాలి అనుకునే వాళ్ళు ఈ డిజైన్ చూడొచ్చండి. అంటే కలసం ఎలా పెట్టుకోవాలి అనుకుంటే ఒక మీకు ఐడియా కోసం చూపిస్తున్నాం, మీ చాయిస్ అండి. కంప్లీట్ ఇట్లా మొత్తం టోటల్ సెట్ సెట్ మీరు ఆర్డర్ చేసుకుంటామంటే అలా చేసుకోవచ్చు. లేదు మాకు ఓన్లీ కలసం చాలు అనుకుంటే అట్లా కూడా ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది ఇట్లా మీకు చక్కగా సపరేట్ సపరేట్ వస్తుంది, ఇట్లా డిటాచ్ చేసేసుకోవచ్చు అండి. చూడండి మొత్తం ఇక్కడ కలసం చెంబు చూసుకుంటే ఇవేంటంటే మనకి అష్టలక్ష్మి అమ్మవారు అనమాట. అంటే మొత్తం అష్టలక్ష్మి అమ్మవారిలో కూడా డిఫరెంట్ అండి మొత్తం. ఇందులో మీకు దశావతారం కావాలి, వేరే రాధాకృష్ణ కావాలి అంటే అలా కూడా మనకి డిజైన్ అనేది కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఫర్ సపోజ్ ఇది చూసారు కదండి, ఇదే డిజైన్ మీకు తక్కువ వెయిట్లో కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, ఎక్కువ వెయిట్లో కావాలన్నా కూడా ఉంటుంది. లేదు మన దగ్గర లేకపోయినా కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తాము.
దీని వెయిటేజ్ వచ్చేసరికి మీకు వన్ కేజీ బిలో వచ్చేస్తుందండి. అంటే nine fifty to nine eighty గ్రామ్స్లో వస్తుంది. ఇదేంటంటే కొంచెం ట్రెడిషనల్గా ఉంది కాబట్టి ఇది మీకు కల్సంకి ఇట్లా మాత్రమే యూజ్ అవుతుంది, ఎందుకంటే ట్రెడిషనల్ వచ్చింది కదా. ఇవి సపరేట్, మీరు కావాలి అనుకుంటే ఇట్లా ఉంచుకోవచ్చు, లేదు అనుకుంటే తీసుకోవచ్చు. ఇవి కావాలంటే మీకు సపరేట్ వెయిట్లో వస్తుంది. అండ్ మీ ఐడియా కోసం జస్ట్ ఇలా శాంపిల్స్గానే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా చూడొచ్చండి. మీకు అసలు ఎంత ఎంబోజింగ్ ఉందంటే లక్ష్మీదేవి వస్తుంది. అండ్ మొత్తం ఈ లక్ష్మీదేవి అనేది కొంచెం ఇట్లా జాలీ కట్ డిజైన్లో మీకు ఇట్లా పీకాక్స్ వచ్చేసి వస్తుంది అనమాట కంప్లీట్గా. ఇట్లా లక్ష్మీదేవి కాకుండా మీకు గణేష్ లేదంటే మీకు రాధాకృష్ణ ఎనీథింగ్ అండి, ఎలా కావాలంటే అట్లా డిజైన్ చేయించుకోవచ్చు. ఇక్కడ సైడ్స్ మొత్తం కూడా మీకు ఇక్కడ డీర్ కానీ కొంచెం జంగల్ థీమ్ లాగా అయితే హైలైట్ చేసాము. మొత్తం డిజైన్ అంతా ఎంబోజింగ్ చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో ఫినిషింగ్ అనేది. పైన వచ్చేసరికి మీకు కొంచెం డల్ పాలిష్లో వస్తుంది. ఇది కూడా మీకు బిలో వన్ కేజీలో వచ్చేస్తుందండి. నెక్స్ట్ చూసుకుంటే కల్సం చెంబులోని డిఫరెంట్ షేప్, అసలు డిఫరెంట్ డిజైన్ అండి. అంటే శంకు చక్ర నామం అనమాట కంప్లీట్లీ. ఇక్కడ చూసారా డల్ పాలిష్ మీద మీకు నక్షీలో కొంచెం శంకు చక్ర నామం వస్తుంది. షేప్ కూడా డిఫరెంట్ ఉందండి. అది మొత్తం ఫ్లవర్ లత డిజైన్ వచ్చింది కదా. పైన ఇక్కడ మనకి ఇక్కడ దీని దగ్గర మాత్రం డల్ పాలిష్ ఇచ్చాము. అండ్ ఇదంతా కూడా నక్షిలోనే మీకు ఏంటంటే డిఫరెంట్ అనమాట ప్యాటర్న్ అనేది. ఇట్లా లీఫ్ వస్తుంది, దాని చుట్టూతో కర్వ్డ్ వస్తుంది, మళ్ళీ లీఫ్ దాని చుట్టూతో కర్వ్డ్, ఇట్లా ప్యాటర్నే డిఫరెంట్ అండి. ఇది వెయిటేజ్ వచ్చేసరికి మీకు లెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్లో వస్తుంది. దీనికంటే పెద్ద సైజులో కావాలి అనుకుంటే చాలామంది కల్సంకి కొంచెం బిందెలకి ఇట్లా అడుగుతుంటారు కదా, దాంట్లోనే పెద్ద సైజ్ కావాలి అంటే కూడా మన దగ్గరనే అవైలబుల్గా ఉంటాయి. అంటే మీకు చెప్పాలి అనుకుంటే ఇవి నక్షి కాబట్టి మీకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. నక్షి వద్దు అనుకుంటే సిల్వర్లో మీరు డల్ పాలిష్లో తీసుకోవచ్చు. అందులో అయితే మీకు టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. అంటే మనకి వర్క్ని బట్టి ఏదైనా వైటేజ్ అనేది ఉంటుంది కదండి, దాన్ని బట్టి మీకు డిజైన్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.